హలో, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మన నాయకుడు, మన బాస్, మన ఇన్స్పిరేషన్, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు. ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి మన అందరి తరపున జగన్మోహన్ రెడ్డి గారికి, మన జగనన్నకు హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఇంతకుముందు ఎప్పుడూ చెప్పని ఒక మాట అయితే చెప్పాలనిపిస్తుందండి. ఇందాక నేను చాలామందితో మాట్లాడాను. ఆ, ఇండియా నుంచి నాకు ఒక very very important person call చేశారు. ఆ, పేర్లు చెప్పలేను. ఆ, లేసేవా ప్రదీప్ అంటే, ఈరోజు పండగ, మన పండగ రోజు లాంటిది, నేను ఎందుకు లేవకుండా ఉంటాను? నేను ఉదయం ఆరు గంటలకు లేచి అందరితో ఫోన్లలో మాట్లాడుతున్నాను, చాలామందితో ఇంటరాక్ట్ అవుతూ ఉన్నాను. అండ్ ఇండియాలో, ఆంధ్రప్రదేశ్లో, హైదరాబాద్లో, లేకపోతే బెంగళూరులో, చెన్నైలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్న జగనన్న బర్త్డే సెలబ్రేషన్స్ ఒక పండగ వాతావరణాన్ని నెలకొల్పింది. అండ్ సోషల్ మీడియా అయితే ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే అండి, ట్విట్టర్లో already three hundred thousand post అయ్యాయి. ఏవి? హ్యాపీ బర్త్డే వైఎస్ జగన్ అనే hashtag more than three hundred thousand times post అయింది. It's a record. ఇక్కడ చాలామంది అంటారు, ఆ, జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు జనాల్ని తోలేవారు, జనాల్ని పిలిచేవారని. ఇప్పుడు ఎవ్వరూ చెప్పలేదు, ఎవ్వరూ పిలవలేదు, ఎవ్వరూ అడగలేదు. జగన్మోహన్ రెడ్డి అనే ఒక నాయకుడు ప్రజల గుండెల్లో ఉన్నారు. అసలు ఇప్పటికి కూడా ప్రతి ఒక్కరు అనేది మేము వేసిన ఓటు ఎక్కడికి వెళ్ళింది అనేదే ప్రతి ఒక్కరూ వేసే ప్రశ్న. తొందరలోనే నిజాలు తెలుస్తాయని అనుకుందాం. అది సందర్భం అంటే ఇప్పుడు మాట్లాడాల్సిన సందర్భం కాదు కాబట్టి దాని గురించి మాట్లాడట్లేదు. బట్ ప్రతి ఒక్కరి గుండెలో చిరస్థాయిగా నిలిచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు సోషల్ మీడియాలో కానీ, మన ఊర్లలో కానీ, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి టౌన్లో ఒక పండగ వాతావరణం నెలకొనిందంటే అది జగనన్న మీద ప్రజలు చూపిస్తున్న ప్రేమ. చాలామంది చాలాసార్లు నేను జగనన్న కోసం ప్రాణం ఇవ్వడానికి రెడీ అంటారు. నాకు ఎందుకో ఆ మాట అనాలనిపించదు. అంటే ఎవరి కోసం ఎవరు ప్రాణాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. అండ్ నా వరకు నాకు అనిపించేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పార్ట్ ఆఫ్ our life. ఇంకా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రత్యేకంగా మనం ప్రాణాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, అంటే ఆ మాట చెప్పాల్సిన అవసరం లేదు అన్నది నా ఫీలింగ్. ఆ సందర్భం వస్తే దేనికైనా రెడీ, అది అది వేరే విషయము. అంటే మనం ఎందుకు చెప్పాలి అనేది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే like Jagananna is part of my life. ఇంకా మళ్ళీ కొత్తగా నేను ఆ, జగనన్న కోసం ప్రాణం ఇస్తాను, అదనో ఇదనో ఆ, చెప్పాల్సిన అవసరం లేదనేది అనిపిస్తుంది. అది తప్పు కూడా కాదు, అంటే that's how you show your love. But నాకు అది ఎందుకో నాకు అది చెప్పాలా అనిపించదు. మినిమం అండి, మినిమం రోజులో ఒక వెయ్యి సార్లు జగన్ గారి పేరు నేనైతే తలుచుకుంటాను. That's how much I think about Jagananna. And ఈ సందర్భంగా ఇంతకుముందు నేను ఎప్పుడూ చెప్పలేదు, ఏ వీడియోలో కూడా చెప్పలేదు. మన జగనన్న అభిమానుల కోసం, మన కార్యకర్తల కోసం నాకు చెప్పాలనిపించి నేను చెప్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఒకే జీవితం, ఒక్కటే రాజకీయ పార్టీ, ఒక్కడే నాయకుడు. ఇంకా ఈ మాట నేను ఇంకొక పది సంవత్సరాల తర్వాత, ఇరవై సంవత్సరాల తర్వాతనే ఇదే మాట్లాడతాను. ఒకే జీవితం, ఒక్కడే నాయకుడు, ఒక్కటే రాజకీయ పార్టీ. జగనన్న కోసం ఎప్పటికైనా, ఎంతవరకైనా, ఎన్నిసార్లైనా అన్నా we love you అన్న. ముగించే ముందు ఇంకొక విషయం కూడా నేను చెప్తాను. ఈరోజు మార్నింగ్ ఒక వీడియో చూసిన, ఇంతకుముందు జగనన్న అన్నదే, జగనన్న దగ్గరికి చాలామంది వచ్చేసి మనం కూడా ఇలా అలవిగాని హామీలు ఇద్దాము అని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట అన్నారు, నేను ప్రతిపక్షంలో కూర్చోడానికైనా నేను సిద్ధం, కానీ నేను అలివిగాని హామీలు ఇచ్చేసి, మోసపూరిత హామీలు ఇచ్చేసి ప్రజలు నేను మభ్యపెట్టలేను అని. మన అధికారం పోయిండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి పోయిండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక నాయకుడు నిలబడ్డాడు. మనం గర్వంగా చెప్పుకోవడానికి గుండెల మీద చేసుకొని ఇటువంటి నాయకుడిని మేము అనుసరిస్తున్నాము, మేము ఫాలో అవుతున్నాము అని చెప్పుకోవడానికి జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడిని మనకు ఆ మాటతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెంట్ చేశారు. We are proud of you Jagananna. ఏ రోజు మీరు అబద్ధాలు చెప్పలేదు, అసత్యాలు చెప్పలేదు, వాస్తవ దూరాలు ఎక్కడ మీరు మాట్లాడలేదు, చేయగలిగిందే చెప్పారు, చెప్పింది చేశారు. కాబట్టి ఈరోజు ఈ రెస్పాన్స్, ప్రజల దగ్గర నుంచి వస్తున్న రెస్పాన్స్, సోషల్ మీడియా కానీ లేకపోతే ప్రతి గ్రామంలో, మండలంలో, జిల్లా స్థాయిలో వస్తున్న రెస్పాన్స్కి కారణం అదొక్కటే. పదవి పోయిండొచ్చు, అధికారం పోయిండొచ్చు, కానీ నాయకుణ్ణి ఇక్కడ గొప్పగా చెప్పుకునేలాగా చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. We love you Jagananna. మా ఓపిక ఉన్నంత వరకు, మా ఊపిరి ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి కోసం we love you, we love you, we love you అన్న. మీరు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ కార్యకర్తలు అందరూ కూడా ఎంతో ఆనందంగా సంబరాలు చేసుకున్నారు. ఈరోజు ఈవినింగ్ మా లండన్లో కూడా మేము జగనన్న బర్త్డే ఈవెంట్ గ్రాండ్గా చేస్తున్నాము. అబ్బయ్య చౌదరి గారు వస్తున్నారు. అలాగే ఒక సర్ప్రైజ్ వ్యక్తి కూడా ఈరోజు ఈవినింగ్ మాట్లాడబోతున్నారు మాతో. And waiting for that. And we all are going to celebrate in a grand way. Love you Jagananna. And I'm so so happy today. ఒక పండగలాగా నాకు అన్నిటికంటే ఎక్కువ ఆనందం ఇచ్చేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రతి ఒక్క గొంతు ఈరోజు మాట్లాడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు కదిలాడు. ఎన్నెన్ని బైక్ ర్యాలీలు, లేకపోతే కార్ల ర్యాలీలు, లేకపోతే జనాలు రోడ్లపైకి వచ్చేసి జెండాలు పట్టుకొని విపరీతంగా అండి ఆంధ్రప్రదేశ్ మొత్తం అసలు నా భూతో నా భవిష్యత్తు అన్నట్లు ఈరోజు జగనన్న బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు. ప్రతి ఒక్కరూ కసితో ఉన్నారు, మనం ఏంటనేది నిరూపించాలనే కసితో ఉన్నారు. అదే పోరాట పటిమతో, ఆ స్ఫూర్తితో మనం ముందుకెళ్దాం. మళ్ళీ నెక్స్ట్ టైం రెండు వందల పర్సెంట్ మన జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు, టూ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మనల్ని కాపాడేది జగనన్న నిజాయితీ.